ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం. మోహనతుడ, మహాగండ, సర్వశక్తుడ, నాథ, పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఇంతవరకు ప్రభా పాటల్లోని ప్రార్థనలోని ఆరాధనలో మీరు నుండి నడిపించిన విధానం స్తుతులు స్తోత్రాలు తండ్రి.
ఆమేన్.
ఇప్పుడు నీ బిడ్డలకి నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పెదవులు అగ్ని చేత కాల్చి శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నామానికి మహిమ తెచ్చుకోమని ఇస్తున్నాను అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నేను యెహోవాను ఆశ్రయించెదను. ఈరోజు అంశం ఏంటండి?
నేను యెహోవాను ఆశ్రయించు.
నేను యెహోవాను ఆశ్రయించెదను. యోబు 5:8 చదవండి.
అయితే నేను దేవుని ఆశ్రయించుదును.
అయితే అయితే నేను దేవుని ఆశ్రయించెదను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను.
దేవునికే నా వ్యాజ్యమును అప్పగింతును. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు.
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
సరే అండి, అయితే నేను ఎవరిని ఆశ్రయిస్తాను చెప్పండి? ఈ సంవత్సరం అంట మనం అంటే ఎవరిని ఆశ్రయించాలి చెప్పండి? యెహోవాను ఆశ్రయించాలంట, దేవుని ఆశ్రయించాలంట. అయితే నేను యెహోవాను ఆశ్రయిస్తాను, ఆయన లెక్కలేనన్ని అద్భుత కార్యాలు, లెక్కలేనన్ని ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించే దేవుడుగా ఉన్నాడు కనుక నేను ఎవరిని ఆశ్రయిస్తాను చెప్తానంటే ఇప్పుడు యోబు యెహోవాను ఆశ్రయిస్తాను. అంటే మనకి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ, ఎంత కష్టం ఉన్నప్పటికీ, ఎంత వేదన ఉన్నప్పటికీ, మన జీవితంలో ఏది ఏమైపోయినప్పటికీ, ఏది జరిగినప్పటికీ కూడా మనం ఏం చేయాలి చెప్పండి? నువ్వు తప్ప నాకు ఆధారం ఏదే లేదయ్యా, నిన్ను నేను ఆశ్రయించాను, నా కోట, నా కొండ, నా ఆశ్రయ దుర్గమా, నన్ను నడిపించేవాడు, నన్ను నిలబెట్టేవాడు, అన్ని విషయాలు నన్ను వర్ధింపచేసే దేవుడు నువ్వు తప్ప వేరొకరు నాకు లేరయ్యా, నిన్ను నేను ఆశ్రయించానయ్యా, నా ఆశ్రయ దుర్గమా, నా కోట అనేసి ఎవరైతేనటండి దేవుని ఆశ్రయించి దేవునికి ప్రార్థిస్తారో అటువంటి వారి విషయంలో దేవుడు అంటే ఏం చేస్తాడు? లెక్కలేని అద్భుత క్రియలు, లెక్కలేని ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడండి. అంటే ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు, ఆయన చేసిన అద్భుత కార్యాలు అంట మనం లెక్క పెట్టలేమంటండి. దేవుడు ఏదైనా చేయగలిగిన సర్వసృష్టికర్త యేసయ్య, ఆయన ఆశ్రయించే వారిని ఎంత మాత్రమైనా విడిచిపెట్టే దేవుడు కాదని తర్వాత చదువుదామమ్మా.
ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు.
ఆయన భూమి మీద వర్షం కురిపించేవాడు, పొలముల మీద నీళ్లు ప్రవహించేవాడు. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన భూమి మీద వర్షం ఎప్పుడైతే కురలేదో, మరి పొలం మీద పంట ఎప్పుడైతే పండలేదో, అప్పుడు మనకి ఏమైనా ఉంటుందని తినటానికి ఏముండదు. కనుక తగిన సమయందు, తగిన కాలమందు, కాలం ప్రకారంగా దేవుడు ఏం కురిపించాలండి? వర్షాలు పడాలంటే. వర్షాలు ఎప్పుడైతే పడలేదో, మరి భూమి మీద ఎప్పుడైతే మరి నీళ్లు లేకపోయినా, వర్షం పడకపోయినా పంటలు పండుతాయండి. పండగ ఇక్కడ దేవుడు మరి ఈ సంవత్సరం వాగ్దానం చేస్తాడు. ఏం చేస్తాడంటే నిశ్చయముగా అంటండి వర్షాలు దాని కాలం అందు అవి చక్కగా పంటలు పడతాయంట. తర్వాత పంటలు కూడా మంచిగా పండుతాయంట. దేవునామానికి మహిమ కలుగును మన దేవుడు సర్వసృష్టికర్త అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
హల్లెలూయా.
నీవేం చేసినా, వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా అందులో నీకు వ్యాపార విషయంలో గాను, పంట విషయంలో కానీ, అన్ని విషయంలో కూడా దీవెన కలుగుతుంది అంటున్నాడు, ఆశీర్వాదం కలుగుతుంది అంటున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే విశ్వాసంతో నమ్మకంతో ముందుకు సాగిపోవాలండి. ఏ విషయంలోనూ కూడా మనం ఏం చేయకూడదు చెప్పండి, వెనకం చేయకూడదు. ఏది ఎలా ఉన్నప్పటికీ ఎలా జరగాలనుకుంటే అలా జరుగుతుందని ఎవరు నిన్ను అన్నప్పటికీ కూడా లేదు ప్రభా, మేము అనుకుంటే జరిగేది కాదు, కానీ నీ చిత్తం మాత్రమే జరగాలి. నా పట్ల నీ ఏర్పాటు ఏమైందో, నువ్వేం చేయగలనుకుంటున్నావో నీ చిత్తాన్ని నా పట్ల నెరవేర్చమని మేము ఎవరికి చెప్తే వారి పట్ల అంటే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడంట. తర్వాత ఇక్కడ చూడమ్మా 10వ వచనం.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును,
అట్లా ఆయన దీనులను ఉన్నత స్థలం మీద ఉంచును, దుఃఖపడి వారిని క్షేమానికి ఎవరి దేవునామానికి మహిమడు కాక.
దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
ఇంతవరకు మరి నువ్వు దుఃఖంతో ఉన్నావేమో, వేదంతో ఉన్నావు, ఏమంటున్నాడండి?
హల్లెలూయా.
నువ్వు క్షేమంగా ఉంటాకి, నువ్వు మంచిగా ఉంటాకి, నీ కుటుంబం మంచిగా ఉంటాకి, నీ బిడ్డలు మంచిగా ఉంటాకి, నువ్వు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగటానికి క్షేమము అనగా ఏంటి తెలుసండి? అన్ని విషయాలు క్షేమమే, సంతోషమే, సమాధానమే, దుఃఖం అనేది ఉండదు. దుఃఖాన్ని దేవుడు ఎవరు కొట్టివేస్తారు చెప్పండి? దేవుడు కొట్టివేస్తాడు. ఆయన ఆర్డర్ ఇచ్చాడు కనుక, ఆయన వాగ్దానం చేశాడు కనుక, ఆయన నీతో చెప్తున్నాడు కనుక నీ దుఃఖాన్ని తీసివేసి నీ క్షేమాన్ని కలగజేస్తానని చెప్తున్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందుకు దుఃఖం, ఎందుకు బాధ, ఎందుకు వేదన, ఎందుకు కన్నీరు అంటే మన కుటుంబ పరిస్థితులను బట్టి మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, ఒకటి చేస్తుంటే ఒకటి అవుతుంది, ఒక రోగం తగ్గుతుంది ఇంకో రోగం వస్తుంది.
హల్లెలూయా.
ఇలాగా అనేకమైన సమస్యలతో ఉన్న మనల పట్ల ఆయన క్షేమానికే లేవనెత్తారనేసి వాగ్దానం చేస్తున్నాడండి. ఎవరిని లేవనెత్తాడండి? ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో, ఆయన మీద ఆనుకుంటారో, ఎవరైతే మరి ఆయన మీద విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థిస్తారో అటువంటి వారి జీవితాల్లో ఆయన ఏం చేస్తాడు చెప్పండి? వెలుగును ప్రకాశం చేస్తున్నాడు. అటు రీతిగానండి మరి 8వ అధ్యాయము 5వ వచనం కూడా చదువుదామండి.
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకిన యెడల సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలుకుని యెడల.
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి ఎదికినెడల సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలుకున్న దేవునామానికి మహిమ కలుగు. ఇక్కడ ఏమంటున్నాడండి?
హల్లెలూయా.
నువ్వు జాగ్రత్తగా దేవుని ఎతకాలంటండి. ఎలాగంటండి?
జాగ్రత్త.
జాగ్రత్తగా. ఏదైనా పోగొట్టుకున్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా శ్రద్ధగా ఎదిగితే పోగొట్టుకుని దొరుకుతుంది. లేదంటే ఇక్కడ పాడేసాను, ఇక్కడ పాడేసాను అటు ఇటు తిరిగితే కాదు, ఎక్కడైతే పాడేసుకున్నావో అక్కడ శ్రద్ధ కలిగి జాగ్రత్త కలిగి నువ్వు ఎదిగినప్పుడు దొరుకుతుంది. అలాగే దేవుడు కూడా ఏం చేయాలి చెప్పండి? ఈ సంవత్సరం నువ్వు శ్రద్ధ కలిగి జాగ్రత్త కలిగి దేవుని ఎదగాలి. అన్ని వేళ అన్ని విషయాల్లో అనుదినము అనుక్షణము దేవుని యందు నువ్వు ఎలా ఉండాలి చెప్పండి? జాగ్రత్త కలిగి ఉండాలి. అశ్రద్ధ ఉండకూడదు. నువ్వు ఏ విషయంలో మర్చిపోయినా దేవుడు మాత్రం మర్చిపోకూడదు. అశ్రద్ధ కలిగి ఉండకూడదు. దేవుడు చెప్తున్నాడు ఈ సంవత్సరము దేవుడు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుని మనం ఏం చేయాలి చెప్పండి? గట్టిగా పట్టుకోవాలంటే. అశ్రద్ధ అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. అశ్రద్ధగా ఉన్నామంటే ఏమైపోతుంది చెప్పండి? అశ్రద్ధగా ఉన్నామంటే సాతాను మళ్ళీ ఏం చేస్తుంది చెప్పండి? ఏదో విషయంలో మనల్ని పడగొట్టాలని చూస్తుంది. కనుక ఇక్కడ అట్టి రీతిగా పనికిరాదని దేవుడు చెప్తున్నాడు. తర్వాత అమ్మా 6వ వచనం.
నీవు పవిత్రుడవై నీవు పవిత్రుడవై, యథార్థవంతుడవైన యెడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి,
నీవు పవిత్రమై యథార్థవంతుడైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లు, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలం.
నీ నీతికి తగినట్లుగా, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధింపజేస్తున్నాడు. నువ్వే ఎక్కడైతే నివాసం చేస్తున్నావో, సొంత ఇంట్లో కాదు అద్దింట్లో కానీ, ఎక్కడ ఎలా ఉన్నప్పటికీ ఎక్కడైతే నివాసం చేస్తావో, ఏ చోటైతే నువ్వు ఉంటావో ఆ చోట దేవుడు ఆశీర్వదిస్తున్నాడు.
ఆమేన్.
అక్కడ దేవుడు ఏం చేస్తా చెప్పండి? వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. నీ బిడ్డల్నే, నీ భర్తనే, నీ కుటుంబాన్ని ఆయన వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. దిన దినాభివృద్ధి కలుగుతూ ఉంటుంది.
ఆమేన్.
ఏ రోజు కూడా నువ్వు మరి దేనికి కూడా కొరత పొందదు, దేనికి కూడా మాకు అది లేదు ఇది లేదు అని అనుకోవడం లేకుండా అన్ని సమృద్ధిగా ఆయన అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే దేవుడు మన నీతికి తగినట్లుగా, అంటే ఏంటండి నీతి అంటే ఏంటండి? దేవుని యందు నీతి కలిగి, నిజాయితీ కలిగి, భక్తి కలిగి, భయం కలిగి ఉన్నప్పుడు అంటండి మన నివాసాలు ఎప్పుడూ వర్ధిల్లుతూనే ఉంటుంది. మన బిడ్డలు ఎప్పుడు వర్ధిల్లుతూ ఉంటుంది. భర్తలు చేసిన పనిపాట్లు, పిల్లలు చేసిన పనిపాట్లు, చదువులు, అన్ని విషయాల్లో దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆయన కృపను కుమరిస్తూ ఉంటాడండి. తర్వాత ఇక్కడ చూడండి 7వ వచనం.
అప్పుడు నీ స్థితి మొదటిగా కొద్దిగా నుండును,
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండును, తుదకు నీవు మహా అభివృద్ధి పొంది.
తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏమంటున్నాడండి?
హల్లెలూయా.
అప్పుడు నీ స్థితి మొదటే ఉన్నది, కొద్దిగానే, కొంచెమే ఉన్నది, ఏమీ లేదు, కొంచెమే ఉంది, దాన్ని బట్టి సమర్థించుకున్నా. కానీ దేవుడు అంటండి తుదకి అంటే కడకి నీవు మరి దేవుడు ఈ యొక్క సంవత్సరం అయ్యేటప్పుడు కంటే దేవుడు ఏం చేస్తాడు? మహాభివృద్ధి కలిగజేస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. నువ్వు చేస్తున్న చిన్న వ్యాపారం, నువ్వు చేస్తున్న చిన్న ఉద్యోగం, నువ్వు చేస్తున్న చిన్న పని ఏదైనా సరే దానిలో దేవుడు ఏం చేస్తాడు చెప్పండి?
హల్లెలూయా.
మహాభివృద్ధి కలుగజేస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఏదైనా సరే నువ్వు ఒకప్పుడు ఒక రూపాయి పక్కన పెట్టడం నేర్చుకుంటేనే కదా రేపు పొద్దుట అవి 10 రూపాయలు అవుతాయి, 10 రూపాయలు అవుతాయి, 100 రూపాయలు, 100 రూపాయలు 1000 రూపాయలు, 1000 రూపాయలు, అలాగలాగా 10,000, అలాగలాగా 1,50,000, అలాగా. ముందు నువ్వు ఒక్క రూపాయి సంపాదించడమే చేత కాదు, ఒక్క రూపాయి దాచుకోవడమే చేత కాదు, ఒక్క రూపాయి నిలబెట్టుకోవడమే చేత కాదు. వచ్చేది అంత ఖర్చు చేసుకున్నావు అంటే తర్వాత ఏమైనా మన ఎవరు దాని బాధ్యత ఎవరు చెప్పండి? మనమే బాధ్యత. ఎందుకంటే మనకి ఎంత వస్తుందో, ఏమవుతుందో, ఏం జరుగుతుందో, మన రాబడేటో, మన ఖర్చు ఏంటో అన్నీ మనం తెలుసుకొని దాన్ని బట్టి మనం ఉన్నప్పుడే మన కుటుంబంలో ఏముంటుంది చెప్పండి? సమృద్ధి ఉంటుంది. మహాభివృద్ధి కలగాలంటే మరి వచ్చేదంతా మనం పాడు చేసుకుంటే మహాభివృద్ధి వస్తుందని రాదు. దేన్నైనా సరే దేవుడు అందుకంటున్నాడు, జాగ్రత్త పడమంటున్నాడు. అన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి. వస్తుంది కదా ఇష్టం వచ్చినందుకు ఖర్చు పెట్టేస్తే ఏమవుతుంది చెప్పండి? అది మనకి ఎంత మాత్రం మంచిది కాదు కనుక దాన్ని ఏం చేయాలి చెప్పండి? జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. అన్ని విషయాల్లో జాగ్రత్త పడి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. అలాగే మరి బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడండి. అతను ఏ రీతిగా జాగ్రత్త పడి ఏ రీతిగా దేవుని యొక్క కృపను పొందుకున్నాడో ఒకసారి చదువుదామండి. ఆదికాండము 26 అధ్యాయము 20 అధ్యాయం అండి, 12వ వచనం చదువుదామండి.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై
ఇస్సాకు ఆ దేశం మందున్నవాడై ఇత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతులు ఫలమందును.
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలమొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడయ్యెను.
యెహోవా అతను ఆస్వాదించిన కనుక ఆ మనుషుడు గొప్పవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క ఇసాక్ అనే అతను ఏం చేశాడంటే అండి, మరి అబ్రహాం కాలంలో వచ్చినట్టుగా ఇసాక్ కాలంలో కరువు వచ్చిందండి.
హల్లెలూయా.
ఆ కరువు కాలంలో, ఆ కష్టకాలంలో అటండి మరి దేవుని ఆశ్రయించాడంట, దేవుడి మీద ఆధారపడ్డాడంట, దేవుడి మీద ఆనుకున్నాడంట. దేవుడి మీద ఆనుకుని దేవుడి మీద ఆధారపడినప్పుడంట అతను ఒకటి జ్ఞాపకం వచ్చిందంట. తన తండ్రి ఆయన అబ్రహాం ఇసాక్ ఏం చేయడు, ఒక ఇత్తనం ఇచ్చాడంట. నాయన ఇది ఎప్పుడైనా పనికి వస్తుంది, ఇది ఏ పరిస్థితుల్లో సరే నీకు ఇబ్బంది కలిగినప్పుడు, కరువు కలిగినప్పుడు దీన్ని నువ్వు మరి వేయొచ్చు అని చెప్పినప్పుడు అంటే దాన్ని దాచిపోయి ఒక ఇత్తనం వల్ల మనకు ప్రయోజనం ఏముందిరా, ఇది ఏం చేస్తాంలే అనేసి అంటే దాన్ని అప్పుడే ఇడిచిపెట్టేశాడు. దాన్ని ఏం చేశాడంటే ఒక జాగ్రత్తగా దుక్కు పెట్టి ఉంచేసాడు అంతే. సరిగ్గా ఊళ్ళో ఏమేం చెప్పండి, భయంకరమైన కరువు కలిగిందంట. ఆ భయంకరమైన కరువు కలిగినప్పుడట మరి తింటాకి ఏం లేదు, ఆహారం లేదు, అందరూ చాలా ఇబ్బంది పడిపోతున్నారు, చాలా బాధలు పడిపోతున్నారు. అటువంటి సమయంలో వర్షం చూస్తే పడటం లేదు. అటువంటి సమయంలో ఇసాక్ ఏం చేయడంటే తెలుసండి, అప్పుడంట జ్ఞాపకం వచ్చాడంట. ఎవరి జ్ఞాపకం? తండ్రి జ్ఞాపకం వచ్చాడంట. నా తండ్రి పిత్రార్జిత, నా తండ్రి ఇచ్చిన ఒక ఇత్తనాన్ని సమయం నేను ఎత్తితే దానివల్ల నేను లాభం పొందుకుంటానేమని జ్ఞానం కలిగి ఆలోచన కలిగి ఏం చేశాడండి, ఒక రోజు అంటే అనుకోకుండా ఆ ఇత్తనాన్ని అంట ఇత్తాడంట. మరి ఆ విత్తనం ఎత్తాలంటే ఏం కావాలి చెప్పండి? నేల చూస్తే ఎండిపోయింది, ఆ నేలలో నీరు లేదు. ప్రతి రోజునటండి అక్కడే కాలు కడుక్కునేవాడంట, అక్కడే మొహం కడుక్కునేవాడంట, అక్కడే స్నానం చేసేవాడంట. అలాగా మరి ఆ భూమిని తడిపిన కొన్ని రోజుల తర్వాత ఆ మెత్తబడిన తర్వాత అండి ఆ ఇత్తనం ఇత్తాడంట. ఆ ఇత్తనం అందులో ఇత్తిన తర్వాత ఆ రోజుకి ఆ రోజుకి అది ఏమైంది చెప్పండి, ఆ చెట్టు పెద్దదైందంట. పెద్దదే మహావృక్షం అయిపోయి అది అనేకమైన ఏం చేసింది చెప్పండి, కాయలు కాసిందంట, అనేకమైన కాపు కాసిందంట.
ఫలాలు.
దేవుని నామానికి మహిమ కలిగింది. ఎందుకంటే అది ఒక్కటే అనుకున్నా కానీ వారిలో ఒంటరి అయ్యేవారు 1000 మంది అవుతారు దేవుడు వాక్యం తెలుస్తుంది కనుక మరి అట్టి రీతిగానే ఒకే విత్తనం ద్వారా అనేకమైన పళ్ళు కాయడం వల్ల దాన్ని అటండి ఒక రోజు 2 రోజులు అలాగ అలాగ అలాగా ఆ వ్యాపారం అయిపోయింది చెప్పండి, అభివృద్ధిలోకి వచ్చేసింది.
హల్లెలూయా.
ఒక విత్తనం వల్ల అనేకమైన విత్తనాలు వేయగలిగాడు, అనేకమైన వ్యవసాయం చేయగలిగాడు, అనేక రీతిలుగా తనటండి అభివృద్ధిలోకి వచ్చాడండి. ఏ రీతిగా వచ్చాడు ఇక్కడ చూసారా, అక్కడ ఉంటుందండి 12వ వచనం చదివాం కదండి, తర్వాత 13వ వచనం చదవమ్మా.
అతడు మిక్కిలి గొప్పవాడు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
అతడు మిక్కిలి గొప్పవాడే వరకు క్రమం క్రమంగా అభివృద్ధి పొంది వచ్చింది. ఎలా రావాలండి అభివృద్ధి అనేది ఎలా వస్తుంది అంటే క్రమం క్రమముగా.
రోజు రోజుకి, నెల నెలకి, సంవత్సరం సంవత్సరానికి మనకు వచ్చిన ఆదాయం, మనకు వచ్చిన రాబడిని బట్టి ఏది ఏమైపోతుంది చెప్పండి? అభివృద్ధిలోకి వచ్చేస్తుంది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చిన కనుక మరి అంటే ఈ యొక్క ఇస్సాకు అనేవాడు అంటే గొప్పవాడు అయిపోయాడు, ఐశ్వర్యవంతుడు అయిపోయాడంట. ఆ ఊరిలో ఉన్న ఆ రాజు కంటే గొప్పవాడు అయిపోయినాడు. ఆ రాజుకు అసూయ కలిగినంత గొప్పవాడు దేవుడు చేశాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన ఎవరిని ఆశ్రయించాడండి?
హల్లెలూయా.
ఈ ఇస్సాకు అనేవాడు ఎవరిని ఆశ్రయించేటప్పుడు దేవుడు మాత్రం ఆశ్రయించాడు. మనుషులను ఆశ్రయించాడు, మనుషుల మీద ఆధారపడలేదు. తన మీద తను ఆధారపడ్డాడు, తన చేతులు కష్టార్జితాన్ని నమ్ముకున్నాడు, తన మీద తను ఆధారపడి ఏం చేశాడంటే అండి, దేవుడిని ఆశ్రయించాడు కనుక తను చేసిన పంట ఏమేమి చెప్పండి? అరుదంతులుగా, నూరంతులుగా, వేంతుగా ఫలం పొందుకున్నాడు కనుక మరి ఆ ఊర్లో ఉన్న రాజుగారి కన్నా గొప్పవాడు, మిక్కిలి గొప్పవాడు అయిపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
యెహోవా ఒక మనిషిని మరి గనులుగా చేయాలన్నా, ఒక మనిషిని ఘనపరచాలన్నా, ఒక మనిషిని హెచ్చించాలన్నా ఎవరి చేతిలో ఉంది చెప్పండి? దేవుని చేతిలో మాత్రం.
దేవుని చేతి.
అందుకే నువ్వు అడుగు, ప్రభువా నా భర్త చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురాయ్యా, నా చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురా. ఏ రోజు ఖాళీగా ఉంటా వీల్లేదు తండ్రి, కష్టపడాలి నాయన, మాకు బలమి, మాకు శక్తి, ఆరోగ్యం, అన్ని విషయాల్లో దేవుడికి మనం ఏం చేయాలి చెప్పండి? దినదినం ప్రార్థించాలండి.
ప్రార్థన చేసి
వెళ్ళిపోయాడు కదా భర్త అనుకుని సోమవారం ఇంట్లో కూర్చోకూడదు. ఏం చేయాలి చెప్పండి?
ప్రార్థన చేయాలి.
మోకరిల్లాలి, ప్రార్థించాలి. ఈ రోజు కావాల్సిన అది నా బిడ్డలు కావాలి, నా భర్త రాబడి తేవాలి, వ్యాపారం బాగోవాలి, అన్ని విషయాల్లో వృద్ధుల్లో నువ్వు ఉద్యోగానికి వెళ్తే రాకపోకల్లో నువ్వు ఉండాలి. ప్రతి విషయంలో ఎవరికి అప్పచెప్పాలి చెప్పండి? దేవునికి మాత్రం అప్పచెప్పాలంటే మనుషుల వైపు చూడకూడదు, దేవుని వైపు చూసి ఎప్పుడైతే మనము మరి ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉంటామో ఆయన ఎటువంటి కృప చూపిస్తాడంటే ఈ యొక్క ఇసాక్ అనేవాడు అంటే మిక్కిలి గొప్పవాడై గొప్ప ధనవంతుడిగా మార్చబడగల కారకుడు ఎవరు తెలుసండి?
దేవునికి.
దేవుడు మాత్రమే. తన నమ్ముకున్న దేవుడు. నేను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు, నేను నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు.
సర్వశక్తిమంతుడు, నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు.
హల్లెలూయా.
ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని, ఈ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త చేతిలో ఉన్నావు. మనుషుల చేతిలో నువ్వు లేను కనుక మనుషుల వైపు చూడకు, దేవుని వైపు చూసి దేవుని ఆశ్రయించి, దేవుని ఆరాధించి, దేవుని స్తుతించి, దేవుని ప్రార్థించి అన్ని వేళ అన్ని విషయాల్లో నీ కుటుంబాన్ని, నీ భర్తని, నీ బిడ్డని దేవుడికి అప్పచెప్పినప్పుడు ఆయన నీకేం కలగజేస్తానని చెప్పండి? క్షేమము కలగజేస్తున్నాడు, అభివృద్ధి కలగజేస్తున్నాడు, దీవెన కలగజేస్తున్నాడు. కనుక ఇవన్నీ నీకు రావాలంటే నువ్వేం చేయాలి చెప్పండి? నిజాయితీగా, నీతిగా దేవుని భయభక్తులు కలిగి ప్రార్థించు. ప్రార్థన ఆలకించి నీ కుటుంబ పరిస్థితులు మార్చి నీ కుటుంబాలన్నీ కూడా ఎంతమంది అయితే మరి ఈ యొక్క వాక్యం వింటున్నారో అందరి కుటుంబాలు కూడా దేవుడు దీవించిన కాక. ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. ఆకాశం నీ సింహాసనం, భూమి పాదపీఠం నాయన, నీ పాద సన్నిధిని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా నాయన, నిన్ను ఆశ్రయించి వారు నువ్వు ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. ఎంతమంది బిడ్డలైతే నిన్ను ఆశ్రయించి ఇది మాత్రం కొని బాబా నీ మీద ఆనుకొని నీ మీద ఆధారపడతారు, అటువంటి బిడ్డలు ఆశీర్వదించు, దీవించినట్టు.
ఆమేన్.
రక్షణ బిడ్డకి రక్షణ, మారు మనసు, మారు మనసు, పరిశుద్ధాత్మ బిడ్డలకి.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దయచేయండి ప్రభు. ఎంతమంది అయితే నాయన తండ్రి హాస్పిటల్లో రోగాలతో పడి ఉన్నారో వారి పట్ల కృప చూపించి లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి. ఎంతమంది మంచాల మీద పడి లేవలేని స్థితిలో ఉన్నారయ్యా, దయచేసి కనికరించి నాయన కటాక్షించి వాళ్ళకి స్వస్థత విడుదల దయచేసి ఆ స్థితి నుంచి వాళ్ళని విడిపించి తండ్రి నడిపించమని అడుగుతున్నాను దేవానికి స్థితులు తండ్రి. ఈ రోజు ఎవరికైతే ప్రభు నాయన డెలివరీ అవుతుందో వారికి సులువైన డెలివరీ అయ్యే కృపను అనుగ్రహించి, ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేసుకున్నారో మంచిగా ఆపరేషన్ జరిగే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. అవును దేవా.
నాయన రక్షక వచ్చే సంవత్సరం 2026 సంవత్సరం భయంకరంగా ఉంటుందని ప్రభు తండ్రి నాయన ఆయన ప్రవచనం ద్వారా మాట్లాడే తండ్రి నాయన భయంకరమైన ఉగ్రత కానీ, భయంకరమైన వ్యాధులు కానీ, భయంకరమైన పరిస్థితులు కానీ మా దేశం మీదకు రాకుండా మా దేశాన్ని, మా ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రజలను కాపాడమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
నాయన రక్షక నాదా పరిశుద్ధాత్మ సర్వసృష్టికర్త సర్వాధికారి చూసే దేవుడా, చూస్తున్న దేవుడా, ప్రతి కుటుంబానికి క్షేమం కలుగజేయండి, ప్రతి కుటుంబానికి అభివృద్ధి కలగజేయండి.
అవునయ్యా. అవును యేసయ్య. అవును దేవా.
పరిశుద్ధ ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించండి, దీవించండి ప్రభుత్వం. చదువుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, విదేశాలు వెళ్ళి చదువుకున్న బిడ్డలు జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి నాయన వాళ్ళు రాస్తున్న పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యే కృప దయచేసి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన, ఆ ఉద్యోగాలు ఇచ్చే కృపను కూడా అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. అవును దేవా.
రక్షక నాద గర్భఫలాలు లేక గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భఫలాలు అనుగ్రహించి గర్భఫలం దయచేయండి, గర్భాన్ని తెరవమని అడుగుతున్నాను.
అవును.
వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి ప్రభు నాయన.
అవును దేవా. అవునయ్యా.
రక్షక నాద పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, చంటి బిడ్డలు ఉన్నారు తండ్రి ప్రభు నాయన. తండ్రి రక్షక నాద జ్వరాలతో పడిన బిడ్డలు ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను.
దేవా.
నీ రక్తం చేత కడగమని అడుగుతున్నాడు. వృద్ధులు ఉన్నారు తండ్రి నాయన, ఎసి చలికాలంలో వృద్ధులకి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆస్వాదించి ప్రభా నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావం పొందుకోవడం.
అవునయ్యా.
యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యాలు వింటున్నారో ఆ కుటుంబాలకు క్షేమాన్ని కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేసుకుంటున్నారో అటువంటి వారి పట్ల నీ కృప, నీ కాపుదల, నీ బలమైన హస్తం దక్షిణాస్తం చాపు వాళ్ళ ఆశ ఆసక్తి నెరవేర్చమని అడుగుతున్నాను.
అవునయ్యా. అవును.
అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆస్వాదించి నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
అవునయ్యా. ఆమేన్. ఆమేన్.
God bless you all.